హలో అండి, welcome to my channel. ఏదైనా మనం సింపుల్ అకేషన్స్ అలాగే ఎప్పుడైనా మనం ఎర్లీగా కేక్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి కేక్ అయితే మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈవినింగ్ వచ్చే పిల్లలకు కూడా ఇలాంటి కేక్ చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఎక్కువ sweet వేయకుండా లైట్ స్వీట్తో సింపుల్గా అలాగే క్విక్గా ఈ కేక్ అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే పడతాయి. ఈ కేక్ కోసం మనం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సుజీ రవ్వ అయితే తీసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, అది అది ఒక కప్పు తీసుకుంటే ఏ కప్పుతో అయితే సుజీ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు పంచదార అయితే తీసుకోవాలి. ఈ రెండు లైట్గా బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దానిలోకి పంచదార ఎంతైతే తీసుకున్నామో అంతవరకు మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. సన్ఫ్లవర్ కానీ ఏదైనా వంట నూనె అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చిటికెడు బేకింగ్ సోడా అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకొని తర్వాత ఏ కప్తో అయితే మనం సుజీ రవ్వ తీసుకున్నామో ఆ కప్తో హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా వేసుకొని అదే కప్తో ఫుల్ కప్పు పాలు కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను నేనైతే. మీకు నచ్చకపోతే వెనీలా ఎసెన్స్ అనేది స్కిప్ చేసేయచ్చు. ఈ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. కొంచెం మనకి పక్కన పెట్టేస్తే ఒక టూ మినిట్స్ వరకు గట్టిపడిపోయినా సరే దానిలో కొంచెం పాలు యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా ఉంటే మనకి కేక్ అనేది బాగా వస్తుంది, లేదంటే బాగా గట్టిగా అనేది వచ్చేస్తుంది. ఇలా వెనీలా ఎసెన్స్ అయితే వేసుకుని బాగా కలిపేసుకోవాలి మొత్తం అంతా కలిసే విధంగా. ఇష్టమైతే పిల్లలు ఇష్టంగా తింటే దీనిలోకి డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసుకోవచ్చు. ప్లెయిన్ కేక్ ఇష్టపడే పిల్లలకైతే ఇలా ఈ విధంగా ప్లెయిన్గానే చేస్తే చాలామంది ఇష్టపడతారు. అలాగే చాలామందికి కేక్ మీద క్రీమ్ కూడా నచ్చదు కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేస్తే ఇష్టంగా తింటారు. తర్వాత బేటర్ పక్కన పెట్టేసి కేక్ చేసుకోవడానికి ఇలాంటి గిన్నెనైతే తీసుకొని దీనిలోకి లైట్గా ఆయిల్ అలాగే లైట్గా గోధుమ పిండి కూడా అడుగున చల్లుకొని దానిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కదిపి లోపల వరకు మొత్తం బ్యాటర్ అంతా కలిసేలాగా మనం ఒకసారి ఈ విధంగా అనుకోవాలి. తర్వాత స్టవ్ మీద లైట్గా ఇసుక కానీ లేదంటే సాల్ట్ కానీ వేసుకుని ఏదైనా గిన్నెలోకి, కుక్కర్ అయినా బాగానే ఉంటుంది, ఈ విధంగా చేసుకున్నా బాగానే ఉంటుంది. అడుగున ప్లేట్ కానీ మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ కానీ పెట్టుకుని దానిపైన కేక్ బ్యాటర్ గిన్నెనైతే పెట్టేసుకుని ఎక్కడ ఆవిరి అనేది బయటికి రాకుండా మూత పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఈ విధంగా కేక్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఏదైనా చాకుతో కానీ పుల్లతో కానీ ఇలా గుచ్చుకుంటే మనకి బ్యాటర్ అసలు అంటుకోకుండా ఉంటే కేక్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే.
చూసారు కదా, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు తీసుకోవాలి. చాకుతో ఈ విధంగా అంచుల వరకు మనం ఒకసారి ఈ విధంగా అనుకుని తర్వాత ఏదైనా ప్లేట్లోకి మనం తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ అంటుకోకుండా ఈజీగా అనేది మనకి గిన్నె నుంచి సెపరేట్ అయిపోతుంది. దీనిని మనం కట్ చేసుకుని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుని పిల్లలకి, ఇంట్లో అందరికీ మనం సర్వ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత ఈ కేక్ చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే మనకి ఈ విధంగా లైట్గా సుజి మనం లైట్గా బరకగా మిక్సీ పట్టుకుంటే చక్కగా ఈ విధంగా ఉంటుంది. మీకు కనుక ఈ కేక్ నచ్చితే ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కేక్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thanks for watching.